Welcome to Common News. C B G ప్లాంట్ల ఏర్పాటుతో పర్యావరణానికి అనుకూలం. మన రాష్ట్రంలో శుద్ధ ఇంధన రంగంలో integrated compressed biogas C B G ప్లాంట్లను ఏర్పాటు చేయడానికి మన రాష్ట్ర ప్రభుత్వంతో రిలయన్స్ సంస్థ అవగాహన ఒప్పందం కుదుర్చుకుంది. డీజిల్, పెట్రోల్ వినియోగానికి ప్రత్యామ్నాయంగా ఈ కంప్రెస్డ్ బయోగ్యాస్ను వాడడం ద్వారా పర్యావరణం రక్షించడమే కాకుండా కర్బన ఉద్గారాలను తగ్గించడానికి అవకాశం ఉంటుంది. ఈ సిబీజీ ఉత్పత్తికి వ్యవసాయ వ్యర్థాలతో పాటు మన గ్రామాలలో, పట్టణాల్లో సేకరించే తడి, పొడి చెత్తను వనరుగా వినియోగిస్తారు. ఈ వనరుల నుంచి వాయురహిత విచ్ఛిన్నం ద్వారా సహజ గ్యాస్ తయారవుతుంది. ఈ గ్యాస్ శుద్ధి చేసి కుదించి దీనిని సిబీజీ అంటారు. దీనిలో తొంభై శాతం పైగా మిథేన్ ఉంటుంది. సిబీజీ ఇంధనంతో పాటు ఉప ఉత్పత్తిగా సేంద్రియ ఎరువులు కూడా వస్తాయి. ఈ సేంద్రియ ఎరువులు వాడటం వలన నేలలు సారవంతమవుతాయి. ఈ ఎరువులు వాడటం వలన నేలలు క్షీణత తగ్గి మెరుగైన దిగుబడులు వస్తాయి. ఇందుకు రిలయన్స్ సంస్థ అరవై ఐదు వేల కోట్లు పెట్టుబడి పెట్టేలా మన రాష్ట్ర ప్రభుత్వంతో భారీ ఒప్పందం కుదుర్చుకుంది. దశల వారీగా నాలుగైదు సంవత్సరాల్లో ఐదు వందలు ఇంటిగ్రేటెడ్ కంప్రెస్డ్ బయోగ్యాస్ సిబీజీ ప్లాంట్లను ఏర్పాటు చేయనుంది. దీని ద్వారా ప్రత్యక్షంగాను పరోక్షంగాను మన రాష్ట్రంలో రెండు పాయింట్ ఐదు లక్షల మందికి ఉపాధి దొరకనుంది, ఉపాధి దొరుకుతుంది. దీన్ని ముందుగా ఎనిమిది జిల్లాలలో ప్రవేశపెట్టనున్నారు. పైలట్ ప్రాజెక్టుగా కాకినాడలో మూడు, రాజమండ్రిలో రెండు, విజయవాడ, కర్నూలు, నెల్లూరులో ఒక్కొక్కటి చొప్పున ఈ ప్లాంట్లో ఈ ప్లా ప్లాంట్లను ఏర్పాటు చేస్తారు. వచ్చే ఏడాది నవంబర్ కల్లా ఈ ప్లాంట్ ఉత్పత్తిలోకి వస్తాయి. ఈ ప్లాంట్లను బంజరు భూముల్లో ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం సుముఖంగా ఉంది. ఈ ప్లాంట్లను బంజరు భూముల్లో ఏర్పాటు చేయటం వల్ల తక్కువ ఆదాయం వచ్చే రైతులకు ప్రయోజనం చేకూరుతుంది. ఈ ఒక్కో ప్లాంట్కు సుమారు వెయ్యి ఎకరాల నుండి పన్నెండు వందల ఎకరాల వరకు అవసరమవుతుంది. ఇందుకు మన రాష్ట్రంలో దాదాపు నలభై ఐదు లక్షల ఎకరాల బంజరు భూములు వినియోగంలోకి వస్తాయి. ఇంటిగ్రేటెడ్ క్లీన్ ఎనర్జీ పాలసీ కింద ఇచ్చే ప్రోత్సాహాలు వీటికి వర్తిస్తాయని మన ప్రభుత్వం తెలిపింది. ఒక్క ప్లాంటు నూట డెబ్బై టన్నుల వ్యవసాయ వ్యర్థాలతో ఇరవై టన్నుల సిబీజీ ఉత్పత్తి చేస్తుంది.
సంవత్సరానికి సుమారు ముప్పై తొమ్మిది లక్షల టన్నుల సిబీజీ ఉత్పత్తి అవుతుంది. దీనిని పది లక్షల తేలికపాటి వాహనాలకు సంవత్సరం అంతా ఇంధనాలుగా ఉపయోగించవచ్చు. దీంతో పాటు నూట పది లక్షల టన్నుల సేంద్రియ ఎరువులు కూడా ఉత్పత్తి అవుతాయి. వీటిని రసాయన ఎరువులకు బదులుగా ఈ సేంద్రియ ఎరువులను వాడవచ్చు. దీని ద్వారా వాతావరణ కాలుష్యం తగ్గి వ్యవసాయ భూములు కూడా లో కూడా పర్యావరణంతో పాటు వ్యవసాయ భూములు కూడా మెరుగైన దిగుబడులకు అవకాశం ఉంటుంది. కనుక ఈ సిబీజీ ప్లాంట్లు ఏర్పాటు చేస్తున్నటువంటి మన ప్రభుత్వానికి మన వంతు కూడా మనం ప్రోత్సాహం అందించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే గ్రామాలలో, పట్టణాలలో విచ్చలవిడిగా వినియోగిస్తున్నటువంటి ఇటువంటి వ్యర్థాల ద్వారా మనం ఈ కంప్రెస్డ్ బయోగ్యాస్ను తయారు చేయటం వల్ల న్యాచురల్ గ్యాస్ వినియోగం తగ్గి ఈ కంప్రెస్డ్ బయోగ్యాస్ వినియోగం వల్ల రాబోయే కాలంలో ఫ్యూచర్లో దీని వాడకం మరింత పెరిగితే వాతావరణ కాలుష్యం కూడా తగ్గి మెరుగైన జీవన ప్రమాణాలతో మన మనం జీవితం గడపడానికి అవకాశం ఉంటుంది. కనుక ఈ కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్లను ఏర్పాటు చేయటం మన రాష్ట్రంలోనే కాక యావత్ భారతదేశంలో కూడా ఈ ఈ సిబీజీ ప్లాంట్లను ఏర్పాటు చేస్తే భారతదేశంలోనే వాయు కాలుష్యం తగ్గి మెరుగైన జీవన ప్రమాణాలు ఏర్పడడం ద్వారా మెరుగైన జీవితం పొందడానికి అవకాశం ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ దీ ఈ ప్రాజెక్టును తీసుకొస్తున్నటువంటి మన ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.